Allu Arjun హీరోగా నటించిన Pushpa two సినిమాకు దేశవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఏర్పడిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఏకంగా అడ్వాన్స్ బుకింగ్సే వంద కోట్ల రూపాయలను దాటాయంటే ఈ సినిమాపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ఊహించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు. అంతేకాకుండా చిత్ర యూనిట్ గత కొన్ని రోజులుగా ఇస్తున్న హైప్ తోటి ఈ సినిమాపై ప్రేక్షకుల అంచనాలు కూడా ఒక రేంజ్కు చేరుకున్నాయి. భారీ అంచనాల మధ్య పుష్ప సినిమా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పుష్ప సినిమాలో ఒక పాపులర్ డైలాగ్ ఉంది, అదే తగ్గేదేలే. దానికి అసలు అనే పదం యాడ్ చేసి అసలు తగ్గేదేలే అంటే ఫస్ట్ సారి వచ్చినంత కిక్ వస్తుందా అంటే ఖచ్చితంగా రాదనే చెప్పొచ్చు. ఇప్పుడు Pushpa two విషయంలో కూడా అదే జరిగింది. ఫస్ట్ పార్ట్కు కొనసాగింపుగా తెరకెక్కించిన Pushpa two కథ ఎక్కడ దారి తప్పలేదు. కాకపోతే పుష్ప the rise చూసినప్పుడు వచ్చిన కిక్ పుష్ప the rule చూసినప్పుడు మాత్రం ప్రేక్షకులకు కలగదనే చెప్పొచ్చు. ఎందుకంటే తెలిసిన కథను రెండవ పార్ట్లో ప్రేక్షకులను ఫుల్ ఎంగేజింగ్గా కథ చెప్పాలంటే అందులో డెప్త్ ఉండాలి, అది కూడా ఒక రేంజ్లో ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రేక్షకుల అంచనాలను అందుకోవడం సాధ్యమవుతుంది. తెలిసిన ఎర్రచందనం స్మగ్లింగ్ వ్యవహారమే Pushpa two సినిమా విషయానికి వచ్చేటప్పటికి దేశం దాటి విదేశాలకు వెళ్తుంది. అంతకుమించి ఇందులో బలమైన కొత్త అంశం ఏమీ కనిపించదు. ఈ స్మగ్లింగ్ విషయంలో కూడా ఫస్ట్ పార్ట్లో ఉన్న జోష్ సెకండ్ పార్ట్లో మిస్ అయింది. విదేశాలకు ఎర్రచందనం స్మగ్లింగ్ విషయంలో పుష్పరాజ్, ఎస్పీ భన్వర్ సింగ్ షెకావతుల మధ్య వచ్చే సవాళ్లు, దీనికి ఇద్దరు అనుసరించే ఎత్తులు కూడా చాలా రొటీన్గానే ఉంటాయి. ఈ మొత్తం వ్యవహారంలో ఎక్కడ వావ్ మూమెంట్స్ అయితే కనిపించవు. అయితే సినిమా మొత్తంలో కాస్త ఆసక్తికర అంశం ఏదైనా ఉంది అంటే సీఎంను కలవడానికి వెళ్తున్న పుష్పరాజును సీఎంతో ఫోటో తీసుకుని రావాల్సిందిగా శ్రీవల్లి చెప్పటమే కథకు కొత్త మలుపు తీసుకొస్తుందని చెప్పొచ్చు. ఇదే సినిమా మొత్తంలో ఒకంత ఆసక్తికరమైన ట్విస్ట్గా చెప్పుకోవాలి. ఈ ఎపిసోడ్ చూస్తున్నప్పుడు ప్రేక్షకులకు మహేష్ బాబు, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో తెరకెక్కిన బిజినెస్ మ్యాన్ సినిమా గుర్తుకొస్తుంది. దీంతో ఇది కూడా సినిమాకు మైనస్గా మారింది. అయితే Allu Arjun పుష్పరాజు పాత్రకు ఎలివేషన్లు ఒక రేంజ్లో ఉన్నాయి. అదే సమయంలో పుష్పరాజు పాత్రలో Allu Arjun నటన కూడా అంచనాలకు తగ్గట్లుగానే ఉంది. ఒక కూలీగా వచ్చి దేశంలో ఎర్రచందనం స్మగ్లింగ్ వ్యవహారాన్ని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకోవడం, ఆ తర్వాత దీన్ని విదేశాలకు సైతం విస్తరించడమే పుష్ప టూలో చూపించారు. విదేశీ బిజినెస్ డీల్ సమయంలో Allu Arjun తనను కాకుండా ఎవరు విదేశాలకు ఎర్రచందనం స్మగ్లింగ్ చేయలేరని చెప్పే విషయాన్ని దర్శకుడు Sukumar ఆసక్తికరంగా చూపించారు. పుష్ప ఫస్ట్ పార్ట్లో జరిగినట్టే సెకండ్ పార్ట్లో కూడా భన్వర్ సింగ్ షెకావత్కు ఘోర అవమానం జరుగుతుంది. ఇందులోనూ Fahad Fazil కు బలమైన పాత్ర దక్కలేదు. కాకపోతే ఉన్నంతసేపు ఆయన నటన హైలైట్గానే ఉందని చెప్పాలి. శ్రీవల్లిగా Rashmika Mandanna తన పాత్రకు పూర్తి న్యాయం చేసింది. రావు రమేష్, జగపతి బాబులు పుష్ప టూలో కీలక పాత్రలు పోషించారు. అయితే పుష్ప ది రైజ్తో పోలిస్తే పుష్ప ది రూల్లో మ్యాజిక్ మిస్ అయింది. ముందు నుంచి అనుకున్నట్లే శ్రీలీల స్పెషల్ సాంగ్ ఫస్ట్ పార్ట్లోని సమంత సాంగ్తో పోలిస్తే తేలిపోయింది. మిగిలిన పాటలు ఇప్పటికే ప్రజల్లో బాగా ప్రాచుర్యం పొందినందున సినిమాకు విలువ జోడింపులో ఇవి పెద్దగా ప్రభావం చూపించలేకపోయాయనే చెప్పాలి. ఓవరాల్గా చూస్తే Pushpa 2 మూవీ చిత్ర యూనిట్ పెంచిన హైప్ను అందుకోవడంలో విఫలమైందనే చెప్పాలి. అయితే చిత్ర యూనిట్ ప్రచారం చేసుకుంటున్నట్లు ఈ సినిమా వసూళ్ల పరంగా ఎన్ని రికార్డులు నమోదు చేస్తుందో రాబోయే రోజుల్లో కానీ తేలదు. Please subscribe T G T V.